మన భారతదేశ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి మృతికి నా యొక్క ప్రగాఢ సంతాపం తెలియజేసుకుంటున్నాను. మరియు ఆయన ఆత్మ శాంతి కలగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈరోజు ఆయన కోసమే మన టాపిక్. ఈయన ప్రపంచంలోనే పేరెన్నికగలటువంటి కొంతమంది ఎకనామిస్టులో మన స్వర్గీయ కీర్తిశేష శ్రీ మన్మోహన్ సింగ్ గారు కూడా ఒకరనమాట. మినిస్టర్ ఇవ్వడం జరిగింది. ఫైనాన్స్ మినిస్టర్ ఇచ్చిన తర్వాత అందులో ఎన్నో ఆర్థిక సంస్కరణ, ఈయన తెచ్చినటువంటి చట్టాలను సమర్థనీయంగా అమలుపరచడంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి పాత్ర చాలా పరిమితంగా ఉండేది. నమస్కారం అండి, నా పేరు బాలనాయుడు, జనసేన పార్టీ పాయకరావుపేట నియోజకవర్గం. నా వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి Janavahini మీ బాలనాయుడు ఛానల్ని. ఓకే, ముందుగా మన భారతదేశ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి మృతికి నా యొక్క ప్రగాఢ సంతాపం తెలియజేసుకుంటున్నాను. మరి ఆయన ఆత్మ శాంతి కలగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈరోజు ఆయన కోసమే మన టాపిక్. సెప్టెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది ముప్పై రెండో సంవత్సరంలో పాకిస్తాన్లో జన్మించినటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు తర్వాత దేశ విభజన సమయంలో మైగ్రేషన్ జరిగేటప్పుడు వాళ్ళందరూ కూడా ఎంతోమంది ఆ రోజున వలస రావడం జరిగింది. విభజన సమయంలో ఎటు వాళ్ళు అటు, ఇటు నుంచి కొందరు పాకిస్తాన్కి వెళ్ళిపోయారు, పాకిస్తాన్ నుంచి కొంతమంది ఇటువైపు వచ్చారు. అందులో మన మన్మోహన్ సింగ్ గారి ఫ్యామిలీ కూడా ఉంది. ఆయన చిన్నతనంలో ఇక్కడ రావడం, మరి ఆయన చిన్నతనంలో పాకిస్తాన్లో తన ప్రాథమిక విద్యాభ్యాసం అంతా ఉర్దూలో చదివారట. తర్వాత ఇక్కడ రావడానికి ఆ హిందూ ఉర్దూ కొంచెం ఆయన కన్ఫ్యూజ్ అయ్యేవారని చెప్పేసి కొన్ని కొన్ని ఆర్టికల్స్ చదువుతూ ఉంటాం. ముఖ్యంగా మన్మోహన్ సింగ్ గారు ఎంత గొప్పవారంటే, ఒకనొక టైంలో నేను అప్పుడు I think నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివేటప్పుడు మెయిల్స్ ఎక్కువ ఉండే, అప్పుడు ఎక్కువ ఈ వాట్సాప్లో అప్పుడు లేవు కాబట్టి మెయిల్లో నాకు రెజ్యూమ్ పంపించాడు మా ఫ్రెండ్. ఏంటా ఈ రెజ్యూమ్ అని చెప్పేసి ఓపెన్ చేస్తే మొత్తం ఏవేవో చాలా ఉన్నాయి. నాకు I'm getting confusion అనమాట. అది చదువుతూ ఉంటూ ఉంటుంటే ఆ చూస్తుంటే లాస్ట్లో వచ్చి ఈ రెజ్యూమ్ ఎవరో తెలుసా, దేశ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు రెజ్యూమ్ అని చెప్పి. నిజంగా రెజ్యూమ్ చూసి అప్పుడు నేను రియలైజ్ అయ్యా. అప్పటి వరకు ఈయన రోబో ప్రధానమంత్రి అంటుంటే నేను నేను అట్లాగే కన్సిడర్, కానీ ఈయన రెజ్యూమ్లో ఈయన చేపట్టినటువంటి బాధ్యత కానీ చూస్తే చాలా అద్భుతమైన మాట. ఈయన ప్రపంచంలోనే పేరెన్నికగలటువంటి కొంతమంది ఎకనామిస్టులో మన స్వర్గీయ కీర్తిశేష శ్రీ మన్మోహన్ సింగ్ గారు కూడా ఒకరనమాట. ఈయన పంజాబ్ యూనివర్సిటీలోనే ఈయన తన యొక్క గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకుని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఈయన తన పిహెచ్డి చేశారు ఎకనామిక్స్లో. సో అక్కడి నుంచి వీళ్ళు వీరు మళ్ళా ఇండియాకి రావడం, ఇండియాలో కొద్ది రోజులు లెక్చరర్గా పనిచేయడం, లెక్చరర్గా పనిచేసిన తర్వాత మళ్ళా కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ వెళ్ళడం కొన్ని స్టడీస్ చేయడానికి ఎకనామిక్స్ మీద. అక్కడి నుంచి తర్వాత మళ్ళీ ఇక్కడ రావడం, ఇక్కడ పంజాబ్ యూనివర్సిటీలో మళ్ళీ ఈయన ప్రొఫెసర్గా జాయిన్ అవ్వడం. ఎక్కువగా ఎకనామిక్స్లో ఈయన ఫారెన్ ట్రేడ్కి సంబంధించినటువంటి వాటి మీద ఈయన చాలా ఈయన రీసెర్చ్ కానీ, ఈయన పేపర్స్ కానీ, అదేవిధంగా ఈయన ఫోకస్ కానీ ఎక్కువ దాని మీద జరిగేది. సో దాన్ని బట్టి అప్పటి ఫారెన్ ట్రేడ్ మినిస్ట్రీ ఈయన్ని సెక్రటరీగా తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఈయన యొక్క బ్యూరోక్రసీ లైఫ్ స్టార్ట్ అయింది. దాని తర్వాత కొంచెం కొంచెంగా ఈయన కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ కూడా కొంచెం అనుకూలంగా ఎక్కువగా ఉండేవాళ్ళు కాంగ్రెస్ పార్టీతోనే. సో కాబట్టి ఈయన్ని గుర్తించడం జరిగింది. గుర్తించిన తర్వాత ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అప్పటికే బాగా ఎకనామిక్ క్రైసిస్తో ఉన్నటువంటి ఇండియా, అన్స్టేబుల్ గవర్నమెంట్స్తో ఉన్నటువంటి ఇండియా, అంటే మన నైంటీ వన్ ఆ టైం నైంటీస్లో ఈయన్ని పివి నరసింహరావు గారు ఆయన అధికారం చేపట్టినప్పుడు అప్పటి వరకు ఈయన ఈ ఎకనామిక్స్ నెక్స్ట్ ఈ ఆర్థిక శాస్త్రంలో వివిధ రకాలైనటువంటి అధికారాలను బాధ్యత నిర్వహించారు. మన రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా చేశారు. నెక్స్ట్ ఏమోని మన ఇండియన్ ఇండియన్ ఫైనాన్స్ మినిస్టర్స్కి, నెక్స్ట్ ఫారెన్ ట్రేడ్ మినిస్టర్స్కి వీళ్ళందరికీ కూడా ఈయన సలహాదారుడిగా ఉన్నారు. నెక్స్ట్ సెక్రటరీగా పనిచేశారు. ఇవన్నీ చూసిన తర్వాత ఈయన్ని గమనించి పివి నరసింహరావు గారు అంటే మనకు తెలుసు, మన తెలుగువాడు మాజీ ప్రధాని, ఆయన ఈయన్ని గుర్తించి ఇప్పటికే ఈ ఆర్థిక మాంద్యంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి మన ఇండియా ఇండియాని ఎట్లా గాడిలో పెట్టాలనేది ఏమీ అర్థం కాలేదు. అప్పుడు పివి నరసింహరావు గారు తన యొక్క మేధస్సుతో ఈయన్ని గుర్తించి ఫైనాన్స్ మినిస్టర్ ఇవ్వడం జరిగింది. ఫైనాన్స్ మినిస్టర్ ఇచ్చిన తర్వాత అందులో ఎన్నో ఆర్థిక సంస్కరణలు అంటే ఎకనామికల్ రిఫార్మేషన్స్ ఎన్నో తీసుకొచ్చారు. అందులో ముఖ్యంగా ఫారెన్ ఇన్వెస్టర్స్ని ఇండియాలో ఇన్వెస్ట్మెంట్లు పెట్టడానికి పాలసీ, కొత్త పాలసీ తీసుకురావడం. అప్పటి వరకు చాలా సంక్లిష్టంగా ఉన్నటువంటి ఆ పాలసీని బ్రేక్ చేసి కొత్త తలుపులు తెరిచారు. అప్పటి నుంచి ఎన్నో ఫారెన్ కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీస్ మన ఇండియా రావడానికి మూల కారణం అయ్యాయి అన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ బంగారు నిల్వలు పెంచడంలో కూడా వీళ్ళు ఏం చేశారంటే, ఏదైనా ఒక దేశం యొక్క ఎకానమీని దేంతో కొలుస్తారంటే, ఏదైతే జీడిపిని ఎట్లా అయితే సూచిస్తుందో, ఆ ట్రేడు ఎక్స్పోర్టు ఇంపోర్ట్ని ఎలా అయితే చూపిస్తుందో, అదేవిధంగా మన బంగారు నిల్వలు ఎంతవరకు ఉంటే అంత ఈక్వలెంట్గా మన యొక్క సంపద వృద్ధి చెందుతున్నట్టుగా ప్రపంచంలో దేశాలన్నీ గుర్తిస్తాయన్నమాట. అదేవిధంగా పివి నరసింహారావు గారు ఈయన కలిపి వాటి మీద కూడా దృష్టి పెట్టి దీ బలోపేతం చేయడం చేశారనమాట. అయితే పిహెచ్డీలు ఎన్నో యూనివర్సిటీని పిలిచి ఈయనకు డాక్టరేట్లు ఇవన్నీ ఇచ్చి ఇండియన్ ఎకానమీకి ఈయన వెన్నుదన్నుగా నిలిచి ఎన్నో రకాల ఈయన సెక్రటరీగా ఉన్నప్పుడు కానీ, సలహాదారుడిగా ఉన్నప్పుడు కానీ, ఎన్నిటిలో కూడా గవర్నర్గా ఉన్నప్పుడు కానీ ఆర్బీఐకి ఎన్నో సలహాలు ఇచ్చేవాళ్ళు. అలాగే ఈయన ఫైనాన్స్ మినిస్టర్గా చేసినప్పుడు కూడా అద్భుతంగా ఈయన పనిచేశారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక సెక్షన్ ఆఫ్ మేధ మేధావులందరూ కూడా ఈయనతో పాటు ఈయన సలహాలను ఎప్పటికప్పుడే తీసుకునేవాళ్ళు. ఈయన అన్నిసార్లు కూడా రాజ్యసభకే ఈయన కంటెస్ట్ చేశారు. రాజ్యసభ నుంచి ఈయన ఎన్నుకోబడ్డారు. ఎందుకంటే ఇలాంటి మేధావులు ఉండడం అనేది ఇంపార్టెంట్ అని చెప్పి. అయితే ఈయన పంతొమ్మిది తొంభై తొమ్మిదిలో ఒకసారి ఈయన కంటెస్ట్ చేశారు కానీ ఢిల్లీలో లోక్సభలో, కానీ ఆయన ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా ఈయన పంతొమ్మిది తొంభై ఎనిమిది నుంచి మన బీజేపీ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు, వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఆ టైంలో రాజ్యసభలో ఈయన ప్రతిపక్ష నేతగా కూడా పనిచేశారనమాట. అయితే ఈ విధంగా ఈయన యొక్క తొంభై ఐదు, రెండు వేల ఒకటి, రెండు వేల ఏడు, రెండు వేల పదమూడు ఈ ప్రాంతంలో ఈయన రాజ్యసభ సభ్యుడిగా చేశారు. అదేవిధంగా మొన్న రెండు వేల ఇరవై నాలుగుతో ఈయన రాజ్యసభ నుంచి ఈయన రిటైర్ అవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో లాస్ట్లో కూడా ఈయన వచ్చి ఏదో ఒక బిల్లు మీద ఓటేయడానికి ఈయన వీల్ చైర్లో మాట్లాడలేని కదలలేని స్థితిలో వచ్చి కూడా ఈయన బెస్ట్ పార్లమెంటరియన్గా చాలామందికి స్ఫూర్తి ప్రదాత అనమాట. అదేవిధంగా ఈయన రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు మధ్య ఈయన భారతదేశ ప్రధానమంత్రిగా పనిచేయడం జరిగింది పది సంవత్సరాలు కంటిన్యూస్గా. అయితే ఆ టైంలో ఈయన ఎన్నో రిఫార్మేషన్స్ తేవడం జరిగింది. అందులో ముఖ్యంగా right to information act two thousand five ఈయనే తీసుకొచ్చారు. అదేవిధంగా చాలామందికి ఆరోగ్య భద్రతా చట్టం ఒకటి ఈయనే తీసుకొచ్చారు. దాంతోపాటుగా ఆధార్ కార్డు కూడా ఈయనే ఈయనే ఈయనున్న టైంలోనే ఇంప్లిమెంట్ చేశారు. అదేవిధంగా ముఖ్యంగా ఏదైతే ఉపాధి హామీ అంటే గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో ఈరోజు అది కూడా ఈయనే తీసుకొచ్చారు. ఎందుకంటే అందరికీ ఆహార భద్రత కావాలని దాని అండర్లో తెచ్చారు. అదేవిధంగా ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమాలు తెచ్చారు. కానీ ఏదైనా ఒక సమర్థత ఉన్నటువంటి నాయకుడికి ఒక స్వేచ్ఛగా తన నిర్ణయాలు తీసుకునే అధికారం ఇస్తే ఆ అధికారాన్ని ఉపయోగించి ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేస్తారు. కానీ నువ్వెంత మేధావైనా, నువ్వెంత సమర్థుడివైనా నీకు ఒక స్వయం ప్రతిపత్తి లేనటువంటి అధికారం మన చేతిలో ఉంటే ఎన్నో కార్యక్రమాలు చూస్తూ ఉండిపోవచ్చు. అదే అంటారు, అసమర్థుడి యొక్క చేష్టలో ఎంత ప్రమాదం, ఒక సమర్థుడి యొక్క మౌనం అంతకన్నా ఎక్కువ ప్రమాదం తీసుకొస్తుంది అనడానికి ఉదాహరణే మన మన్మోహన్ సింగ్ గారు అనమాట. ఎందుకంటే ఇంత గొప్ప కరికులం ఉన్నటువంటి, ఇంత గొప్ప ఎకనామిస్ట్ని, ఇంత గొప్ప బ్యూరోక్రాట్ని, ఇంత గొప్ప అకాడమిస్ట్ని, ఇంత గొప్ప పరిపాలనా దక్షుణ్ణి కాంగ్రెస్ పార్టీ అనే ఒక విషపు గుళిక కేవలం ఇతని బొమ్మ మాత్రమే బయటికి చూపించి ఇతను సౌమ్యుడు కాబట్టి ఇతన్ని మనం ఏం చెప్పినా అది చేస్తాలే అనే ఉద్దేశంతో ఈయన్ని నియమించుకొని ఈ వెనకాల వాళ్ళ యొక్క కోరలో ఆ విష సర్పాలు ఎప్పుడూ కూడా పడగవిప్పుండి ఈయనకి ఏది స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే అధికారం ఇవ్వకుండా బూచి చూపించి, అందుకోసమనే ఒక సమర్థవంతమైనటువంటి గట్టి చట్టాలని తేవడం ఇంపార్టెంట్ కాదు. మా ప్రీతమ నాయకులు పవన్ కళ్యాణ్ గారు అన్నట్టుగా చట్టాలు బలవంతుడికి బలహీనంగా పనిచేస్తాయి, బలహీనుడి మీద చాలా బలంగా పనిచేస్తాయి అని చెప్తూ ఉంటారు అప్పుడప్పుడు. అలాగే ఈయన ఈయన ఎన్ని చట్టాలు తెచ్చినా వాటిని అమలుపరిచేది అమలుపరిచేది ఈ యొక్క ఈ బ్యూరోక్రాట్స్ అండ్ ఏదైతే ఎగ్జిక్యూటివ్ బాడీస్ ఉంటాయో అవే. కాబట్టి ఇప్పుడు ఉదాహరణకి ఎన్ఆర్ఈజిఎస్ అనేది తెచ్చారు. దానివల్ల ఎంత ఉపయోగం ఉంటుంది, ఎంత ఆహార భద్రత ఉంటుంది, లేదంటే డ్రౌట్ ఏరియాస్లోను, లేదంటే ఈ యొక్క ఆహారం దొరకనటువంటి ప్రదేశంలోనూ అదే ఎన్ఆర్ఈజిఎస్ వల్ల ఈరోజు పందికొక్కుల్లా తిని పందికొక్కుల్లా తిని దాని మీద బతికే వాళ్ళు ఎంతోమంది ఉంటారనమాట. అంటే సో అలాగా అదే అదే చట్టాన్ని మనం అమలుపరిచి ఎగ్జిక్యూట్ చేసడంలో కూడా శ్రద్ధ చూపించాలంటే ఆ యొక్క ఎవరైతే ఆ చట్టాన్ని ఆలోచించారో అంత గొప్ప వ్యక్తికి ఫ్రీడమ్ కూడా ఇస్తే దాన్ని బట్టి ఆ చట్టం అమలు తీరుతని ఉంటుంది తప్పించి, లేకపోతే ఈ చట్టాలు లేదంటే ఏదైతే పెట్టారో ఇవన్నీ కూడా పథకాలు ఇవన్నీ కూడా అవినీతికో, అక్రమాలకో, లేకపోతే ఆశ్రిత పక్షపాతానికో ఇవి చేరతాయి అనే దానికి ఉదాహరణే ఈ ఎంజీఎన్ఆర్ఈజిఎస్. దీనివల్ల మన భారత్ ఈయన ఎంత ఎకానమీ ఎంత బలంగా ఎకానమీని వృద్ధి చెందడానికి ఈయన ఎన్నైతే పాటలు పడి, ఈయన ఎన్నైతే ఆలోచించి, ఏదైతే ఈయన మైండ్తో మేధస్సుతో బంగారు నిల్వలను పెంచడమే కాదు, బాండ్స్ని రిలీజ్ చేయడమే కాదు, అదేవిధంగా ఫారిన్ ఇన్వెస్టర్స్ని మన దేశంలో రప్పించడానికి ఎన్నో బలమైనటువంటి మంచి పాలసీలను తేడంలో ఎంత పాత్ర వహించాడో, అదేవిధంగా ఈయన మంచి ఉద్దేశంతో పెట్టినటువంటి కొన్ని కొన్ని యొక్క చట్టాలని ఈరోజు ఎగ్జిక్యూషన్ దగ్గరికి వచ్చేసరికి అవి మళ్ళీ అవినీతి అక్రమార్క చేతుల్లోకి వెళ్తాయి. మనం ఎంత సమర్థులమైనా ఆ సమర్థులకి స్వేచ్ఛాధికారం లేనప్పుడు, తన యొక్క విధుల్ని నిర్వహించడంలో స్వేచ్ఛ లేనప్పుడు, అది ఓన్లీ ఆ సమర్థులను బయటకు చూపించి, ఆయన మంచితనాన్ని బయటకు చూపించి, ఈ గాంధీ కుటుంబం చేసినటువంటి కాండం వల్ల కేవలం ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ వర్గాలకే లబ్ధి చేకూరి ఆ గాంధీ కుటుంబం చేతిలో కీలుబొమ్మగా మారిపోయేటువంటి అతి గొప్ప ఎకనామిస్ట్గా, అతి గొప్ప దక్షుడిగా మన్మోహన్ సింగ్ గారిని మనందరం కూడా గౌరవించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆయన ఎంతైతే కట్టు పివి నరసింహారావు లాంటి వ్యక్తి చేతిలో పనిచేసినప్పుడు ఏదైతే ఈయన బలమైనటువంటి సంస్కరణలకి ఒక బ్యాక్ బోన్గా నిలిచాడో, అదేవిధంగా ఈయన వచ్చినప్పుడు ఎన్నో రిఫార్మేషన్స్ ఈయన తెద్దాం అనుకున్నా కూడా ఈయనతో పరిమితంగానే ఏదైనా సరే మేడం డిసైడు, పిఎం ప్రిసైడు ఈ విధంగానే ఉండేది. కాబట్టి ఈయన తెచ్చినటువంటి చట్టాలను సమర్థనీయంగా అమలుపరచడంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి పాత్ర చాలా పరిమితంగా ఉండేది అనడానికి మరొకసారి చింతిస్తూ ఆయన ఆత్మకి శాంతి కలగాలని మరొకసారి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Janavahiniతో మీ బాలనాయుడు ఛానల్ని. ధన్యవాదాలు.